Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో అంతకుముందు మనం చేసుకున్నాం కదా ఫ్రెండ్స్ కంపోస్ట్. ఈ కుండలో ఆనియన్ పీలో, టీ పౌడర్, ఇంకా ఎగ్ షెల్స్ అవి వేసి చేసాం కదా, బనానా పీల్ దాందనమాట. నేను చాలా రోజులు ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, కానీ ఎండలు, పక్కన కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, దాంతో ఇది చేయలేకపోయాను అనమాట. ఈరోజు దీన్ని రివీల్ చేస్తున్నాను, ఎలా వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అయిందో, నల్లగా అయిపోయింది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మనం వర్షం పడ్డప్పుడు మట్టి వాసన వస్తుంది కదా, అలా మనకు వేరే ప్లాస్టిక్ టబ్స్లో కంటే ఈ కుండలలోనే బాగా కంపోస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సమ్మర్లో అయితే ఇంకా మనకు ఫ్రూట్స్ అవన్నీ కూడా వస్తాయి కదా బాగా, water melon, musk melon, mango peels ఇవన్నీ చాలా ఉంటాయి కాబట్టి ఇంకా మంచిగా అవుతుందన్నమాట మనకి కంపోస్ట్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అయిందో. ఎగ్షెల్స్ అయితే అంత తొందరగా కావు, మీకు ఆ రోజు వీడియోలో చూపించాను కదా, జస్ట్ మ్యాష్ చేశాను, కానీ ఆల్మోస్ట్ అయినాయిలేండి. ఇంకా ఇవన్నీ మొక్కలకి మనం ఇచ్చుకోవచ్చు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ప్రిపరేషన్ వీడియో పెట్టాను అనమాట అంతకుముందు. దానికి 10,000 వ్యూస్ వచ్చాయి ఫ్రెండ్స్, 50 సబ్స్క్రైబర్స్ వచ్చారు, 400 ప్లస్ అంటే ఆల్మోస్ట్ 500 వాచ్ అవర్స్ వచ్చింది ఫ్రెండ్స్ ఒక్క వీడియోకి. ఒకవేళ ఈ వీడియో చూడనట్లయితే ఆ వీడియో సారీ ఫ్రెండ్స్, ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subsribe కూడా చేయండి ఫ్రెండ్స్. కాకపోతే చూడండి ఎంత బాగా అయిందో మనకి కంపోస్ట్. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఇది మనకు సాలిడ్ ఫర్టిలైజర్ అనమాట. ఇంకా బనానా పీల్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఆనియన్ పీల్, బనానా పీల్. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ కోల్. కానీ కుండలలో వేస్తే చాలా బాగా ఆక్సిజన్ అంది మొక్కలకి, కంపోస్ట్ బాగా అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఇప్పటి నుంచి ట్రై చేయండి. మనము కొత్త కుండల, పాత కుండలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, కొత్త అమ్మే వాళ్ళ దగ్గర కుండలు, వాళ్ళ దగ్గర మనం తెచ్చుకున్నామంటే తక్కువకి ఇస్తారు, అలా తెచ్చుకోవచ్చు. ఇది నా దగ్గర బోనం కుండ అనమాట. ఇంక ఇవి మనం యూజ్ చేయం కదా, అలా ఇది వాడుకోవచ్చు అనమాట. నేను కింద డ్రై లీవ్స్ వేసి పెట్టాను కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట. ఇంక ఇవి కూడా కంపోస్ట్ అయినట్లే. మనం ఇప్పుడు ఏ మొక్కలకి కావాలంటే ఆ మొక్కలకి ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ చూడండి ఎంత బాగా అయిందో కంపోస్ట్.
స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా దీనికి మాయిశ్చర్ అనేది తక్కువే, మనం మొక్కలకు వాటర్ ఇచ్చినప్పుడు అలా ఇస్తూ వచ్చాను అనమాట. కానీ ఈ వీడియో ప్రాసెస్ అంటే కంపోస్ట్ ఎలా చేయాలి ఆ ప్రాసెస్ వీడియో అయితే ఒకసారి కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. మంచి వ్యూస్ వచ్చాయి, కంటెంట్ కూడా బాగుంది, మన కంపోస్ట్ కూడా మంచిగా అయింది. ఇప్పుడు ఈ మొక్కలకైనా మనం ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you, bye.